వార్డు నెంబర్ కనిపించకుండా మసిపూసి మాయ చేశారు. రాష్ట్రంలోని అత్యంత అవినీతి అక్రమాలకు అరాచకాలకు నిలయమైన మచిలీపట్నం నలభై మూడవ వార్డు సచివాలయం సిబ్బంది కొంతకాలంగా కథనాలు ఒక్కొక్కటిగా బయటికి రావడంతో యుద్ధ ప్రాతిపదికన అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకుని నలభై మూడవ వార్డు నెంబర్ కనిపించకుండా హుటాహుటిని రాత్రికి రాత్రి నలభై మూడో నెంబర్పై బ్రౌన్ స్టిక్కర్ అంటించి మసిపూసి మాయ చేశారు. సంచలనంగా మారిన పలు రకాల అక్రమాలపై ఏ క్షణమైన ఎంక్వైరీ కమిషన్ అధికారులు, దర్యాప్తు బృందాలు సచివాలయంపై దాడి చేసి అక్రమాలను రెడీ హ్యాండెడ్గా కనుగొంటారన్న భయంతోనే కంప్యూటర్ డేటాలను, రికార్డు పుస్తకాలను, ఫైళ్లను రహస్య ప్రాంతాల్లో దాచారని, సచివాలయం చిరునామా తెలియక తెలిసిపోకుండా హుటాహుటిన సచివాలయ సిబ్బంది అందరూ కలిసి వార్డు నెంబర్ నలభై మూడు పైన బ్రౌన్ స్టిక్కర్ అంటించారని సచివాలయం చుట్టుపక్కల నివసిస్తున్న గృహాల వారు, వార్డు ప్రజలు నాలుక కరుచుకుంటున్నారు.